దేవుని రక్తంలో కడిగి ఆయనకి ఇష్టమైన బిడ్డగా సిద్ధపరిచి పారాణంలో మనం చేర్చేందుకు పారాణంలో ఉన్న మన మీద దేవుని యొక్క మేఘం ఉంది. ఈ మేఘం ఉండాలి అంటే మనం మేఘాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకే ముందే చెప్పా, ఇశ్రాయేలీయులు ప్రార్థన చేయకపోతే ఐగుప్తులో ఉన్నప్పుడు వీళ్ళ మీద భ్రమ ఉండేది కాదు ప్రభుకు. ఎందుకంటే మీరేం మొరపెట్టలేదు, మీ బాధకు మీరే గురి అని ఆయన సమయం ఇచ్చేవాడు కాదేమో. అందుకే పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కనుక, ఆయన సమస్తము సాధ్యమే కాబట్టి ఆయన నమ్మినటువంటి బిడ్డలకు ఆయన మేలు చేస్తాడు, మేలు చేస్తాడు. అందుకే పారాన్ అనే అనుభవంలో మేఘం మన మీద ఉంది అని మార్చి మర్చిపోబాకండి. అంటే ఈ పారాన్ అనే పేరు మరి విజయవాడ బెనర్జీ పెట్టాడో లేకపోతే శివుడిబాబు పెట్టాడో నాకు తెలియదు, కానీ శివుడిబాబునే. ఎందుకంటే ఈయన కొంచెం బాగా జ్ఞానం ఉంది, చేయగలడు, పెట్టగలడు, చూడగలడు. నేను కొంత చదువుకునే అనుభవం బాగుంది కాబట్టి, టీచర్ కనుక. కనుక ప్రియులారా, అందుకే అందులో నుంచి మీకు కొన్ని విషయాలు చెప్పాలని ఈరోజు నాకు మనసు తలంపు ఉంది కాబట్టి చెప్తున్నది అయితే వినండి. అది మొట్టమొదటి ఏంటంట చెప్పండి? ఆ మేఘము ఎక్కడుందట? పారాను పైన ఉన్నది. రెండో మాట మనం జ్ఞాపకం చేసుకుందాము. 12వ అధ్యాయం 16 వచనం సంఖ్యాకాండం. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 16వ వచనములో ఈ బాగా గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటి ఏముంది? పారాన్లో మేఘం ఉంది. రెండోది ఏముంది చూడండి 12:16లో. తర్వాత జనులు హజరేతుకు వచ్చిన తర్వాత, చదువుకోండి, బాగా బాగా చదవండి, ఏం కాదు, నిదానంగా చదవండి, కంగారేం అక్కర్లేదే.
తరువాత జనులు హజేరోతు నుండి సాగి పారాను అరణ్యములో దిగిరి.
తర్వాత జనులు హజరేతు నుండి సాగి పారాన్ అరణ్యములో దిగి. ఇప్పుడు ఏం చేయాలట? దిగాల. విమానం ఎక్కినా, బస్సు ఎక్కినా, ట్రైన్ ఎక్కినా, ఏ బండి ఎక్కినా దిగాల. దిగేది దేని సూచన అంటే, మనం భూమి మీద ఉన్నంతకాలం, మనం బలంలో ప్రవేశించబోయే ముందు ఎంతకాలం మనం ఆరాధించి దేవుని కొరకే ముందుకు సాగుతూ ఉంటామో, మన జీవిత యాత్ర రక్షించబడినటువంటి ఆ ఫస్ట్ రోజు నుంచి మన చివరి యాత్ర ముగించేంత దాకా మనం దేవుని సముఖంలో దిగే వరంగా ఉండాలి, కానీ హై లెవెల్లో ఉండే వరంగా మనం ఉండకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తా. ఏంటది? రిబ్కా ఎలియాజర్ గారి ఒంటె మీద వస్తుంది. ఎవరిని చూసింది ఆమె? జానించే ఇస్సాకును చూసింది. ఏం చేసింది ఆమె? వెంటనే ఒంటె దిగింది. ఏ ఒంటె మీద ఉండి అడగచ్చుగా, ఆ ఎదురు ఉన్నారు ఎవరయ్యా అని. కాబట్టి విధేయత, దిగే అనుభవం ఉంది కదా, దిగింది కాబట్టి దిగుతున్నటువంటి ఈమెను ఒకవేళ ఇస్సాకు చూసుంటే ఆయన ఏమనుకుంటాడంటే, ఒంటె మీద ఇప్పుడు దాకా వచ్చింది మా పెద్దదాసు వెనక పక్క, ఇప్పుడు నన్ను చూసి దిగిందా దేవుని భయం కలిగి దిగిందా, లేకపోతే ఉన్నటువంటి విధేయత ఇది ఏంటి, ఏ సందర్భంలో దిగిందని ఇస్సాకు ఆలోచిస్తాడు. నిజమేనా కాదా? ఆ ఇస్సాకు దగ్గర పెట్టండి ఎవరిని? యేసు ప్రభువును. ఆయన చూస్తాడు, మనము ఎక్కిపోయే అనుభవంలో ఉన్నామా, దిగొచ్చే అనుభవంలో ఉన్నామా? నేను ఇందాక ముందే చెప్పా, ఇది కొండలతో అంటబడినటువంటి ఒక కొండ. ఈ కొండ మీదకి ఎక్కాలంటే మనకు కష్టం. అందుకే ఇక్కడ ప్రభు 6 మాటలలో చక్కగా ఇచ్చాడు. కింద ఉంటే నీడ, అలాగే మనం పైన వెళ్తా ఉంటే అలా వెళ్లకుండా దిగొచ్చే అనుభవంలో ఉంటే, దిగేటటువంటి యొక్క ఉద్దేశాన్ని మనం కలిగి ఉంటే బల్లాకు వారసులం అవుతాం, దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. నువ్వు చదువుతున్నటువంటి బైబిల్కు నువ్వు విధేయత కలిగి ఒక వాల్యుయేషన్ సంపాదించిన దాని అవుతావు, ఇచ్చిన వాడు అవుతావు. దేవుణ్ణి ఎప్పుడు కూడా ఘనపరచాలి అంటే మనం ఎప్పుడు కూడా దిగే అనుభవంలో ఉండాలి. అట్టంటే యెరికోకు దిగిపోయిన మనిషి కాదు, యెరూషలేము నుండి యెరికో దిగి వచ్చే మనిషి కాదు. యెరికో దిగి వచ్చే మనిషికి ఆయనకున్న అలవాట్లు వేరే ఉంటాయి. ఆయన ఒక అలవాటు అది, దాన్ని మనం తీసుకోకూడదు. బైబిల్లో కూడా ఏది మంచిదో ఏది చెడ్డదో మనం తెలుసుకుంటూ ఉండాలి. టీవీలో చూస్తాం కదా, ఏది మంచిదో ఏది చెడ్డదో చూస్తూ రావాలి. పేపర్ చదువుతాం కదా, ఏది కరెక్ట్ ఏది అవు కరెక్ట్ అని తెలుసుకుంటూ రావాలి. అన్నీ అవబు అంటే కుదరదు. అందుకని ఏదైనా మనం చేసేటప్పుడు మనం చేసే పనికి ఎట్లా ఉంది పరిస్థితి, ఇది ఏ పునాదిలో ఉంది అని మనం పరీక్షించుకుంటే తప్ప లేకపోతే మనం కొనసాగటం చాలా కష్టం. అందుకే ప్రియులారా, రెండో అనుభవము ఏంటంటే అది దిగే అనుభవం. మూడో అనుభవం ఉంది, 13వ అధ్యాయం సంఖ్యాకాండం 26 వచనం. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 26వ వచనంలో ఓ చక్కని మాట రాయబడుతుంది. మూడో అనుభవానికి వస్తున్నాం అక్కడికి మనం.
అట్లు వారు వెళ్ళి పారాను అరణ్యమందలి కాదేషులోనున్న మోషే అహరోనుల యొద్దకును ఇశ్రాయేలు సర్వ సమాజమునొద్దకు
అట్లు వారు వెళ్ళి పారాను అరణ్యమందలి కాదేశులోనున్న మోషే అహరోనుల ఇజ్రాయెల్ సర్వ సమాజం వద్దకును వారికి ఆ సర్వ సమాజమునకును సమాచారం తెలియజెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించారు.
వారికి ఆ సర్వ సమాజమునకు సమాచారం తెలియజెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించిరి.
అంటే ఇక్కడ ఏముందని చూపించారు ఎవరికైనా మనం? రేకులు ఉన్నాయని కాదు, ఒకవైపు ఖాళీ ఉందని కాదు, ఇంకా కొంత పెంచాలని కాదు అని చెప్పేది. ఏం చూపించాలా? ఎదుటి వీధి వారికి, ఎదుటి గ్రామస్తులకు, ఎదుటి సంఘానికి, ఇంకో రకమైనటువంటి అనేక రకాల డినామినేషన్లకు మనం ఏం చూపించే వాళ్ళంగా ఉంటామంటే, పాలనలో ఏమున్నాయి? పండ్లు ఉన్నాయి. ఏదైనా ఏమున్నాయి? ఏదైనా ఏమున్నాయి? పండ్లు ఉన్నాయి. అక్కడ ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ఒకటేమో తినకూడనిది, ఒకటేమో తినగలిగింది. అది దేవుడు ఏం చెప్పాడు? తినగలిగింది తిను, కానీ తినగలిగిన వాటిని మాత్రం తినబాకు. అలా తిన్నావంటే పరీక్షించుకుంటే నువ్వు ఓడిపోతావు.
కనుక అలా ఓడిపోతే నువ్వు బల్ల దగ్గరికి రాలేవు, నా రాజ్యానికి రాలేవు, నేను ఉంచిన స్థలంలో నువ్వు ఉండలేవు, నేను నీకు ఇచ్చే వరాన్ని నువ్వు కాపాడుకోలేవు, నేను నీకు ఇచ్చినటువంటి గిఫ్ట్ను నువ్వు కొనసాగించుకోలేవు, నేను నీకు ఇచ్చే ఆధిక్యతను సంపాదించడాన్ని కొనసాగించలేవు, మధ్యలో కట్ అయిపోతావు కదా. కాబట్టి అందుకనే పానాల్లో మూడో అనుభవం ఏముందంటే పనులు ఉన్నాయి. మోషే ఆ యెహోషువ అహరోనులను పంపించినప్పుడు ఆ ఉన్నటువంటి ఆ కనాన్లో ఉన్నటువంటి పనులన్నీ చూశారు, ఆ పనులను తెంపుకున్నారు. వీళ్ళు పోయి వచ్చినట్టుగా గుర్తుండాలి. ఏం చేసినట్టు? కనానుకు పోయి వచ్చినట్టు గుర్తుండాలి. అంటే ఏం దాటితే కనాను వెళ్తాం? యొర్దాను దాటితే. నేను మిమ్మల్ని ప్రశ్నిస్తాను, నాకు అలవాటు లేదు, మీరే చెప్పండి. నేను అలా నన్ను నాకు ఎప్పుడు అలవాటు లేదు. ఎందుకంటే మిమ్మల్ని అంటే ఒక ప్రశ్న వేసిన అనుకో, తెలియకపోవచ్చు, తెలియచ్చు, ఏం చెప్తే ఏం బాధ అని భయపడి చెప్పకపోవచ్చు, ఏది ఏం చెప్పరు అని నేను అనొచ్చు. అంత అవసరం కాదు. చెప్పాలంటే పౌలు మాట అన్నాడు, నేను ఇంకా అంటే నేను నేర్పినటువంటి పాఠములో మీ జీవితయాత్ర ఎలా ఉండాలి? పాలు తాగవలసిన వారే కానీ మీరు అన్నం తిని దాన్ని జీర్ణించుకోలేరు అన్నాడు. నిజంగా మనం ప్రభువుని నమ్ముకున్నాం, మనం అనుకుంటాము ఇప్పుడు పెద్దోళ్ళమైనా కొన్ని ఏళ్ళైంది, ఆరాధనలో ఐక్యంగా ఉన్నాం, ఆరాధన బాగా చేస్తున్నాం, వాక్యం చదువుకుంటున్నాను, నాకు అన్నీ తెలుసు అనుకుంటున్నాం. కానీ నాకంటూ తెలిస్తే నేను ఏం చెప్తానంటే, నేను కానీ మీరు కానీ ఎవరైనా సరే ఈనాడు ఉన్న ప్రపంచంలో క్రైస్తవులు పాలు తాగుతున్న వారే తప్ప అన్నం తిని హరించుకునే వారు ఒక్కడు కూడా లేడు అని సవాల్ చేసి చెప్తున్నా నేను. ఈ మాట మీరు ఏమన్నా బాధపడతారేమో కానీ బాధపడద్దు, ఇది వాస్తవం ఇది. అందుకని బైబిల్లో మాట ఉంది, అంత్యదినం వరకు చివరి దిశ వరకు నువ్వు రక్షించబడే అనుభవంలో ఉంటే చివరి దాకా నువ్వు తాలుకుంటే కదా నువ్వు రక్షణలోకి వెళ్ళేది. నువ్వు మధ్యలోనే రక్షించబడాలంటే మధ్యలో ఎన్ని అనుభవాలు ఉన్నాయి? యాత్రికుడు ప్రయాణం చేశాడు, సర్టిఫికేట్ లేకుండా పరలోకం కాడికి పోయాడు. కాడిపోయాడు, సర్టిఫికేట్ లేకుండా పరలోకం కాడికి పోయాడు. పరలోకం గవిని దగ్గరికి పోయి లోపల కాలు పెట్టబోయేటప్పుడు అక్కడ ప్రశ్న అడిగాడు ఆయన్ను, నీ సర్టిఫికేట్ ఏది? నా దగ్గర రావాలంటే నీకేం కావాలి? సర్టిఫికేట్ కావాలి. నువ్వు మారు మనసు పొందినట్టు, రక్షించబడ్డట్టు, బాప్తిసం తీసుకున్నట్టు, నీ జీవితం మారినట్టు సేవకుడు నీకు ఏదైనా ఒక సర్టిఫికేట్ ఇచ్చుంటే అది నాకు ఇయ్యి అన్నాడు. యాత్రికుడు సంచులు దోలాడుకున్నాడు, జోబులు దోలాడుకున్నాడు, అన్ని దేవులాడుకొని దొరకలా. ఏమైందో తెలుసా మీకు? మీకు ఏమైనా తెలుసా చరిత్ర? తెలియదు. కాబట్టి నేను చెప్తా వినండి. యాత్రికుడు ప్రయాణం చేశాడు. ప్రయాణం చేసి అలసిపోయి ఆయన ఎక్కడికి పోతున్నాడో అక్కడ నీడ దొరికితే, లేదా ఒక స్థలం దొరికితే, ఒక పెద్ద రాయి దొరికితే పడుకునేవాడు యాత్రికుడు ఆ స్థలం ఆ రాయి మీద. ఆ రాయి మీద పడుకుంటూ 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 పరలోకం గవిని దగ్గరికి పోయిన తర్వాత చూసుకుంటే సర్టిఫికేట్ జోబులో లేదు. కారణం ఏంటంటే తాను పడుకుంటూ ఉన్నటువంటి స్థలాలలో చివరి స్థలంలో ఆ బండ మీద పడుకున్నప్పుడు ఆ సర్టిఫికేట్ కింద జారిపోయింది.
జారిపోయిన సర్టిఫికెట్ నాలో గుండా పోయిందా ఉందా అని అర్థం చేసుకోకుండా నా సర్టిఫికెట్ నాకే ఉందిలేమని లాస్ట్కి వెళ్ళిపోయాడు. అక్కడ సర్టిఫికెట్ లేని లోపలికి రానిలా. అప్పుడు సర్టిఫికెట్ తేపో అంటే మళ్ళా యాత్రికుడు ఏం చేశాడు తెలుసా? పరీక్షించుకున్నాడు. ఏమని పరీక్షించుకున్నాడు? అసలు నా జోబులో ఉన్న సర్టిఫికేట్ ఎటుపోయింది? దాన్ని ఎవరు దొంగిలించలేదు, ఎవరు అపహరించలేదు, నేను ఎక్కడ తీసి పడేయలేదు, మరి ఎట్టుపోయింది అది? పరీక్షించుకున్నాడు. ఆయన పరీక్షలో ఆయనకు అర్థమైంది ఏంటంటే, నేను పండుకున్న స్థలాల్లో చూసుకుంటూ.